మువ్వెన్నెల పతాక రెపరెపతో సిక్కోలు గడ్డ మురిసిపోయింది. గాంధీ మందిరం బృందంతో పాటు ఇండియన్ ఆర్మీ కాలింగ్ ప్రతినిధి బృందం శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ ఆడిటోరియం నుంచి శాంతినగర్ కాలనీలో ఉన్న గాంధీ మందిరం స్వతంత్ర సమరయోధుల స్మృతివనం వరకు జాతీయ పతాకాన్ని భుజాలపై మోసుకుని తీసుకుని వెళ్లడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరి మనసు జాతీయ భావం, దేశభక్తితో నిండిపోయింది. అనంతరం గాంధీ మందిరంలో జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య విగ్రహానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శాసనసభ్యులు గొండు శంకర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గాంధీ మందిరం స్వతంత్ర సమరయోధుల స్మృతివనంలో అడుగుపెట్టగానే మనసు భావోద్వేగానికి గురవుతుందని చెప్పారు. దేశంలో ఎక్కడలేని విధంగా గాంధీ మందిరం ఇంతమంది స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు, జాతీయ జెండా ఏర్పాటు ఒకే చోట ఉండటంతో ఈ ప్రదేశం ఓ చారిత్రాత్మక ఘట్టాన్ని రూపుదిద్దుకుందని చెప్పారు. ప్రతి ఒక్కరి మధ్యలో శాశ్వతంగా నిలిచిపోయేలా గాంధీ మందిరం స్వతంత్ర సమరయోధుల స్మృతివనం నిర్మాణాన్ని అభినందించారు.
మన భారత జాతీయ జెండా మువ్వన్నెల జెండా రూపకర్త అయినటువంటి కీర్తిశేషులు శ్రీ పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ గారు మరియు కలెక్టర్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారు, అలాగే ఇతర గాంధీ మందిర్ కమిటీ సభ్యులు, అదే విగ్రహదాతలు అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశం యొక్క జాతీయ జెండా ఎటువంటి ప్రాముఖ్యత కలిగిందో అందరికీ తెలిసిందే. అటువంటి జెండా మన తెలుగువాడైన పింగళి వెంకయ్య గారు రూపకల్పన చేసి ఆ రోజు గాంధీజీ గారికి ఇవ్వడం, దాన్నే ఆ మువ్వన్నెల జెండా, మూడు రంగుల జెండాని మనం ఈ ఒక మన జాతీయ జెండాగా పెట్టుకోవడం మన గర్వకారణం. అటువంటి మహానుభావుడికి ఈరోజు ఘన నివాళులు అర్పించి భావితరాలకి మనం మన వారి సందేశాన్ని ఇవ్వడానికి కోసం ఇటువంటి కార్యక్రమాలను చేపట్టాం. అలాగే ఇక్కడ గాంధీ మందిరం కూడా ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తి. ఇలాంటి మరిన్ని పట్టణంలో మనం తయారు చేసుకోవాలి అని నేను తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
నమస్కారం. ఈరోజు మహాపురుషుడు మన పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా మనం ఈ గాంధీ స్మారక్ పార్క్, ఫ్రీడమ్ ఫైటర్స్ పార్క్ దగ్గరికి ఆనరబుల్ శ్రీకాకుళం కాన్స్టిట్యుయెన్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారు, అలాగే ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరు ఇక్కడ వచ్చి పింగళి వెంకయ్య గారి స్టాచ్యూకి దండం పెట్టి మనకి ఇక్కడ ఒక అతిపెద్ద అతిపెద్ద 107 అడుగులు జెండా కి వందనం చేసి, అలాగే గాంధీ మందిరం కూడా ఇక్కడ ఉంది. అదే దండం పెట్టడం జరిగింది. ఇది ఒక చాలా మంచి initiative. More importantly community initiative. Community ద్వారా ప్రతి ఒక్క దాతల ద్వారా ఇక్కడ ఒక స్టాచ్యూ పెట్టడం. ఆ స్టాచ్యూ ఒకటే కాదు, బట్ ఆ స్టాచ్యూ, ఆ వ్యక్తి వెనక ఉన్న మొత్తం హిస్టరీ, ఈ శ్రీకాకుళం చరిత్రలో వాళ్ళు చేసిన పని, శ్రీకాకుళం ఒకటే కాదు, మన భారతదేశం చరిత్రలో వాళ్ళు చేసిన పని. ఇంకొకటి మంచిగా నాకు ఏమనిపించింది అంటే, గాంధీ గారు ఇక్కడ దూసి దగ్గర వచ్చారు. అప్పుడు జరిగిన అన్ని ఇన్సిడెన్సెస్ కూడా ఇక్కడ చాలా వివరంగా ఇక్కడ మనకి చూపించడం జరిగింది. ఇది కాకుండా ఫస్ట్ ఎంపీ, ఫస్ట్ ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు ఎవరెవరు మన స్వాతంత్రం కోసం శ్రీకాకుళం నుంచి పోరాటం చేశారు, వాళ్ళందరికీ ఇక్కడ ఒక స్థానం మనం కల్పించాం. డెఫినెట్గా ఇది స్కూల్ పిల్లలకి, అలాగే మన జనరేషన్కి కూడా, ఇన్ఫ్యాక్ట్ నా జనరేషన్కి కూడా ఇక్కడ వచ్చి ఒక 1 అవర్ టైం స్పెండ్ చేస్తే, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు జీకే చాలా మంచిగా అవుతుంది. జీకేతో పాటు ఎస్, మన హిస్టరీ, మన ఇండిపెండెన్స్, స్వాతంత్ర మూమెంట్ అందరి మీద ఒక మంచి అవగాహన రావడానికి ఇది ఒక చాలా చాలా మంచి పార్క్ మనం అందరికీ. అంటే శ్రీకాకుళం ముఖ్యంగా ఇక్కడ ఈ పార్క్, ఇలాగే పార్క్ ఇక్కడ ఉండడం చాలా చాలా గర్వకారణం. ఇలాంటి పార్క్స్ మనం, ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పారు, ఇలాంటి ఇనిషియేటివ్స్ వేరే చోట్ల కూడా, అంటే శ్రీకాకుళం జిల్లాలో తీసుకోవాలి. అదే మన టూరిజం కౌన్సిల్ నుంచి మనం ఒక నెక్స్ట్ మీటింగ్లో డిసిషన్ కోసం కూడా మనం పెడతాం. మరి ఒకసారి మీడియా మిత్రుల ద్వారా పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా అందరికీ హార్దిక శుభాకాంక్షలు. Let our tricolour fly high. దీని మీద ఒక స్పాట్ కూడా రాకుండా చూడడం బాధ్యత మనది, మన మీద ఉంది. దీని మీద మనం కంటిన్యూస్గా కృషి చేయాలి. Thank you.